పరిశుద్ధ లేఖనాల్లో నుంచి మొట్టమొదటి రాజుల గ్రంథం 13వ అధ్యాయము మొట్టమొదటి వచనాన్ని మనం చదువుకొని,
అంతటి దైవజనుడైన ఒకడు
అంతటా దైవజనుడైన ఒకడు యెహోవా చేత సెలవు నొంది యూదా దేశం నుంచి బేతేలుకు వచ్చెను.
యెహోవా చేత సెలవు
దేవునికి స్తోత్రం. ధూపం వేయుటకై యెరోబాము ఆ బలిపీఠమునొద్ద నిలిచి ఉండగా ఆ దైవజనుడు యెహోవా ఆజ్ఞ చేత బలిపీఠమునకు ఈ మాట ప్రకటన చేస్తును. దేవునికి స్తోత్రం. 11వ వచనం.
బేతేలులో ప్రవక్త
బేతేలులో ప్రవక్తయగు ఒక ముసలివాడు కాపురముండెను. ఇతని కుమారుల్లో ఒకడు వచ్చి బేతేలులో దైవజనుడు ఆ దినమున చేసిన క్రియలన్నిటినీ అతడు రాజుతో పలికిన మాటలన్నిటినీ తమ తండ్రితో తెలియచెప్పగా. దేవునికి స్తోత్రం. యూదా దేశము నుంచి ఒక దైవజనుడు దేవుని చేత బేతేలు అనేటటువంటి ఒక ప్రాంతానికి, ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి ఒక పట్టణానికి ఒక దైవజనుడు వచ్చాడు. ఇతడు యెహోవా సెలవు చేత ఒక ప్రత్యక్షతను, ఒక దేవుని యొక్క మాటను పట్టుకొని ఈ యొక్క బేతేలులో ఉన్నటువంటి ఒక బలిపీఠానికి దేవుని యొక్క మాటను ప్రకటించడానికి వచ్చాడు. ఈ రెండు వచనాలు ఎందుకు చదివిస్తున్నానంటే, చూడండి, ఇక్కడ బేతేలులో యెరోబాము అనేటటువంటి ఇశ్రాయేలీల రాజు అయినటువంటి ఆ వ్యక్తి ఆ యొక్క జన సమూహముతో ఒక పండుగను ఆచరిస్తూ ఉన్నాడు. ఒక పండుగను ఏర్పాటు చేశాడు. ఆ బలిపీఠం మీద నిలిచి తన యొక్క ఆ బలులు అర్పించటానికి, లేకపోతే ధూపం వేయటానికి తానే బలిపీఠం ఎక్కి ఉన్నాడు. ఇలాంటి టైంలో, ఈ పండుగ టైంలో దేవాది దేవుడు ఏం చేస్తాడంటే యూదా దేశం నుంచి ఒక ప్రవక్తను ఎక్కడికి పంపించాడు? యూదా దేశం నుంచి యెరోబాము యొద్దకు, బేతేలుకు పంపించాడు. యెరోబాము దగ్గరికి పంపించలా, దయచేసి. ఎవరి దగ్గరికి పంపించాడు? ఎక్కడికి పంపించాడు? బేతేలుకు పంపించాడు. ఎందుకోసం పంపించాడు? బలిపీఠమునకు ఒక మాట ప్రకటన చేయటానికి పంపించున్నాడు. 11వ వచనములో చూస్తే బేతేలులో ఒక ముసలి ప్రవక్త ఉన్నాడు. ముసలి ప్రవక్త కాపురం ఉన్నాడు. ఎక్కడ కాపురం ఉన్నాడు? బేతేలులో కాపురం ఉన్నాడు. దేవునికి ఎంత ప్రయాసం చూడండి.
ఈ యొక్క బేతేలుకు యూదా దేశమునకు యెరూషలేమునకు చాలా కొద్ది దూరం ఉన్నది, కొన్ని కిలోమీటర్ల దూరం ఉన్నది. దేవాది దేవుడు ఈ బేతేలులో ఉన్నటువంటి ప్రవక్తను విడిచిపెట్టి, ఇదిగో ఇతనికి నోటి మాట ఇచ్చి, అయ్యా ఈ బలిపీఠానికి నువ్వు ఈ మాట ప్రకటన చేయని చెప్పేసి ఈ యొక్క ముసలి ప్రవక్తను దేవాది దేవుడు వాడుకోవచ్చా, వాడుకోకూడదా? వాడుకోవచ్చా? వాడుకోవచ్చా? కానీ ఈ బేతేలులో కాపురం ఉంటున్నటువంటి ముసలి ప్రవక్తను కాదని దేవాది దేవుడు ఎంతో దూరములో ఉన్నటువంటి యెరూషలేములో ఉన్నటువంటి యూదా దేశంలో ఉన్నటువంటి ఒక ప్రవక్తను ఈ మాట ఇచ్చి, నీ వెళ్ళి ఈ బలిపీఠమునకు ఈ మాట ప్రకటన చేయని చెప్పేసి దేవుడు సెలవిస్తున్నాడు. కారణం ఏంటిది? బేతేలులో ఉన్న ప్రవక్తను దేవుడు తన కోసం తన పక్షమున వాడుకోలేకపోతూ ఉన్నాడు. కారణం ఏంటిది? కారణం దేవుడిదా లేకపోతే అక్కడ ఉన్న ప్రవక్తదా? కారణం ఏంటిదండి? ఎందుకు దేవుడు ఆ ప్రవక్తని, ముసలి ప్రవక్తను వాడుకోలేకపోయినాడు? బేతేలులో ఏం జరుగుతుంది? దేవునికి విరోధమైన ఆరాధన జరుగుతోంది. అక్కడ బంగారపు దూడలకు ఆరాధన చేసే స్థలములో స్టే అయినాడు. ప్రతిరోజు కూడా ముసలి ప్రవక్త లేస్తే ఏం చేస్తున్నాడు తెలుసా? ఏం చేస్తున్నాడంటే ఈ బేతేలులోను దానులోను జరుగుతున్న ఈ యొక్క బంగారపు దూడలకు అర్పించే బలులు, ఆ బంగారు దూడలు కల్పించే నైవేద్యములో, ఆ బలిపీఠముల మీద చేసే ఆరాధనలో అక్కడ జరిగే చెడుతనం అంతా కూడా ఈ ముసలి ప్రవక్త రోజు చూస్తున్నాడండి. పేతురు పత్రికలో లోతు నీతిమంతుడైన లోతును గురించి, లోతు నీతిమంతుడైన ఆ లోతు వారి మధ్యలో కాపురం ఉండే
తాను చూచిన వాటిని బట్టి,
తాను చూసిన వాటిని బట్టి,
వినిన వాటిని బట్టి, వారి అక్రమమైన క్రియల
వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయములో ప్రతి దినము కూడా నీతిగల తన మనసును నొప్పించుకొనుచు అదే ప్రాంతంలో కాపురము ఉన్నాడు.
ప్రతిదినము
కానీ ఏ రోజున ఇదిగో ఈ ప్రాంతాన్ని, ఈ గృహాన్ని, ఈ జనులను, ఈ యొక్క ఇక్కడ చెడు ఆరాధన జరుగుతూ ఉంది, ఈ స్థలాన్ని మనం విడిచిపెట్టేసి బయటికి వెళ్ళిపోదాం, ఈ యొక్క ప్రాంతానికి దూరముగా వెళ్ళిపోదామని చెప్పేసి ఈ ముసలి ప్రవక్తకి ఎప్పుడు కూడా ఆలోచన రాలేదు. హల్లెలూయా.
ఎందుకు ఉపయోగించుకోలేకపోయాడు దేవుడు? ప్రొద్దున్నే లేస్తే ఈ ముసలి ప్రవక్త ఏం చేస్తున్నాడు తెలుసా? ఏం చేస్తున్నాడు? బయలు దేవత యొక్క ఆరాధన చూస్తున్నాడు. అక్కడ జరిగే చెడుతనాన్ని చూస్తున్నాడు. ఆ రాజు యొక్క ఆధ్వర్యంలో జరిగే పండుగలు, ఆ వాతావరణమును అంతా కూడా చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ముసలి ప్రవక్త యొక్క బాధ్యత ఏంటంటే, నువ్వు చెడుతనాన్ని చూస్తున్నావా, ఈ ఆరాధన తప్పని చూస్తున్నావా? ఇతని యొక్క బాధ్యత ఏంటంటే అక్కడ రాజు దగ్గరికి వెళ్ళి, అక్కడ ఆ ఆరాధన చేసే ప్రజల దగ్గరికి వెళ్ళి, ఆ బలులు అర్పించే ప్రజల దగ్గరికి వెళ్ళి, ప్రవక్త యొక్క బాధ్యత ఏంటిదంటే, మీరు చేసే ఆరాధన తప్పు, మీరు ఆరాధించవలసింది యెరూషలేములో, మీరు బలులు అర్పించవలసింది యెరూషలేములో, నిజ దేవుడైన యెహోవాకి అని చెప్పి చెప్పవలసిన ఈ ముసలి ప్రవక్త ప్రతిరోజు కూడా లేచినప్పటి నుంచి పండుకునే అప్పటి వరకు కూడా ఆ దేశంలో బేతేలు ప్రాంతంలో జరిగే చెడుతనమును అంతటిని చూస్తున్నాడు. కానీ మౌనంగా ఉండిపోయినాడు. మన చుట్టూ కూడా ఎన్నో చెడుతనములు జరుగుతూ ఉంటాయి. మన గృహాల్లో చెడుతనమును చూస్తారు. చాలామంది తల్లిదండ్రులు బిడ్డలైన వారిలో చెడుతనాన్ని చూస్తూ ఉంటారు. నోరు మెదపరు, నాయనా నువ్వు చేసేది తప్పు, నాయనా నువ్వు చేసేది తప్పు తల్లి అని చెప్పేసి ఏ రోజున బిడ్డలకి కుమారులకి చెప్పేవారుగా ఉండరు. నీ కుటుంబంలో ప్రతిరోజు జరిగే చెడుతనమును నువ్వు చూస్తూ అదే రీతిగా మౌనంగా ఉండిపోతూ ఉన్నావేమో. ముసలి ప్రవక్త వలె, బేతేలులో కాపురం ఉన్న ముసలి ప్రవక్త వలె నీవు అదే రీతిగా ఉంటూ ఉన్నావేమో. జాగ్రత్త. ఆ బంగారు దూడలకు వారు ఆరాధన చేస్తూ ఉంటే ఆ ప్రజలు ఎంత హృదయం తరించుకొని పోవాలి. ఒక్కొక్క హృదయం మొద్దు బారిపోతూ ఉంటుంది. కొంతమంది మనసాక్షి చలనము లేని స్థితిలో ఉంటా ఉంటుంది. ఈ యొక్క హృదయము మొద్దు బారిపోయింది. ముసలి ప్రవక్త ఆ మనసాక్షి చచ్చిపోయినటువంటి అనుభవంలో ఉన్నాడు. ఇదిగో ఈ ప్రాంతంలో ఒకటి నువ్వు చేయవలసింది ఏంటంటే, ఒక ప్రజలను విడిచిపెట్టేసి, ఆ కాపురం ఉన్న స్థలాన్ని విడిచిపెట్టేసి నువ్వు బయటకన్నా వెళ్ళిపోవాలి, దూరంగా వెళ్ళిపోవాలి. అవసరమైతే మంచి ఆరాధన జరిగే స్థలానికి అతడు షిఫ్ట్ అయిపోవాలి. కానీ షిఫ్ట్ అవ్వలే. ఆ రాజు చేసేటటువంటి కార్యాన్ని వ్యతిరేకించటానికి శక్తి లేని వాడుగా ఉన్నాడు ఈ వ్యక్తి. ఎలాగున్నాడో అతడు ఆ రాజును ఎదిరించటానికి శక్తి లేని వాడుగా ఉన్నాడు.
80 మంది దగ్గర దగ్గర యాజకులు రాజైన ఉజ్జియా చేసే కార్యం నువ్వు చేస్తున్నది తప్పు అని చెప్పేసి రాజును తోసుకుని అంటే బయటికి వెళ్ళిపోయారా? వెళ్ళిపోయినారా? నువ్వు చేస్తుంది తప్పు, ఇది నీ పని కాదు, అది యాజకుల పని, అది లేవీయుల పని అని చెప్పేసి ఆ యాజకులు దేవుని యొక్క దాసులైనటువంటి వారు రాజు ఎదుట ధైర్యముగా నిలబడి నువ్వు చేస్తున్నది తప్పు అని చెప్పేసి ఆ యొక్క రాజుని ఆ యొక్క దేవుని మందిరం నుంచి బలిపీఠం ఉన్న దగ్గర తోసుకొని వెళ్ళిపోయాయి, నీ పని కాదు. ఈ ముసలి ప్రవక్త చచ్చిపోయినాడు. హృదయము చచ్చిపోయింది, మనస్సాక్షి చచ్చిపోయిన అనుభవంలో ఉన్నారు. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ యొక్క హృదయం ఏ రీతిగా ఉంది? కొంతమంది చెప్పటం కాదు, వారికి తందాన బుర్రకథలు చెప్తూ ఉంటారు కదా. బుర్రకథల్లో ఏముంటుంది? ఆ మొట్టమొదటి వాడు పాట పాడుతూ ఉంటే వెనకన్నా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? తందానా హాయ్ తందానా, ఇదివరకు ఉండే కదా బుర్రకథలు, చిన్నప్పుడు చూసాం, ఊళ్ళో వేసేవారు. నీ బిడ్డలు, నీ కుమారులు, నీ ఇంటిలో వారు చెడుతనమును చేస్తూ ఉంటే నీవు చూస్తూ అదే రీతిగా ఉంటే ముసలి ప్రవక్త వలె నువ్వు మౌనంగా ఉన్నావేమో. దయచేసి ఇది నీకు మంచిది కాదు, నేను చెప్తున్నా. ఈ స్థలంలో ఉన్న ఎవ్వరికీ కూడా మంచిది. ఎందుకు? మాకెందుకండి? హల్లెలూయా. కందక లేని దురద కత్తిపీటకి ఎందుకు? మాకెందుకు? నీ బిడ్డలు చెడిపోతే మాకు అవసరమా? అవసరం. కానీ దేవుని ఆత్మ మమ్మల్ని ఊరుకోదు. దేవుని ఆత్మ మమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. దేవుని ఎట మిమ్మల్ని పరిశుద్ధులుగాను, నీతిమంతులుగాను, నిందారహితులుగాను దేవుని ఎట నిలబెట్టాలని ఒక ఆశ, ఒక కోరిక దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ మాలో ఉంచి మీ కొరకు ప్రయాసపడేటట్టు చేస్తూ ఉంటుంది. ఈ ముసలి ప్రవక్త అతనిలో సీరియస్నెస్ లేదు, ఇతరులో రోషం లేదు. దేవాది దేవుడే ఏర్పరచుకున్నాడు ప్రవక్తగా, దేవుని మాటలు ప్రకటించడానికి ఏర్పరచుకున్నాడు, తన పక్షంగా ప్రజలతో మాట్లాడడానికి ఎన్నుకొని ఉన్నాడు, రాజుల పాపములు ఎత్తిపట్టి చూపించడానికి ప్రవక్తను ఎన్నుకున్నాడు. ఒక నాతాను ప్రవక్త వలె, ఒక గాదు ప్రవక్త వలె, ఒక అహీయా ప్రవక్త వలె, ఒక అనేక మంది ప్రవక్తల వలె ఈ ప్రవక్తను కూడా దేవుడు ఎన్నుకొని ఉన్నాడు. రాజులు ఏటనే యిర్మీయా వలె యిర్మీయాతో అన్నాడు, నువ్వు భయపడకు, నేనిచ్చిన మాటలు ఎవరికి ప్రకటన చేయి? రాజులేట, అధికారులేట, యాజకులేట, దేశంలో ఉన్న జనులందరి ఏట, ఇదిగో నేను నీ నోట ఉంచిన మాటలు భయపడకుండా వారి దగ్గరికి వెళ్ళి నువ్వు చెప్పు అన్నాడు. ఒకవేళ నువ్వు వారికి భయపడ్డావా, నేను నీలో భయాన్ని పుట్టిస్తాను. ప్రవక్త కొండవలసింది ఏంటో తెలుసా?
ప్రవక్తకు ఉండవలసింది ఏంటో తెలుసా? బోల్డ్నెస్. నీతిమంతుడట సింహము వలె ధైర్యముగా ఉంటాడట. నీతిమంతుడు సింహం వలె ధైర్యముగా ఉంటాడట. ఈ ముసలి ప్రవక్త ఏం కోల్పోయాడు తెలుసా? ఏం కోల్పోయాడు? ఆ నీతిని కోల్పోయినాడు. హల్లెలూయా. ఎప్పుడైతే మనుషుడు నీతిలో ఉంటాడో ఆ మనుషుడు ఎలాగ ఉంటాడో తెలుసా? సింహము వలె ధైర్యముగా ఉంటాడు. హల్లెలూయా. కొంతమందిలో నీతి ఉండదు, ఏముండదు, ధైర్యంగా ఉన్నట్టు నటిస్తూ ఉంటాడు. ఓకే, వాళ్ళ ప్రజల ఏట ధైర్యంగా ఉండొచ్చు, కానీ దేవుని ఏటికి వెళ్తే ధైర్యంగా ఉండలేరు. వాళ్ళు దేవుని ఏటికి వెళ్ళి ఏం చేస్తారు తెలుసా? ఏడుస్తారు. వారి పాపాల గురించి, అపరాధాల గురించి ఏడ్చే అనుభవంలో ఉంటారు. సమాధాన పడలేని అనుభవంలో ఉంటా ఉంటారు. హల్లెలూయా. ప్రజల ఏట నువ్వు ఒకవేళ ధైర్యవంతుడిగా నీతిమంతుడిగా అగపరచవచ్చు. ఇదిగో ఇతడు నీతిమంతుడిగా సింహం వల్లే ధైర్యముగా లేకపోవటానికి గల కారణం ఏంటంటే, యెరొబాము రాజు అయినటువంటి యెరొబాము దగ్గరికి వెళ్ళి ఆ సింహం వలె, రాజా నువ్వు చేస్తున్నది తప్పు, ఈ బంగారపు దూడలకు నువ్వు ఆరాధన చేయటం, వీటికి బలులు అర్పించటం, వీటిని దేవుడని కొలవటం తప్పు అని చెప్పి ఆ ధైర్యము సింహం లాంటి గుండె ఇతనిలో నుంచి కోల్పోయాడు. కారణం ఏంటో తెలుసా? అతడు తన నీతిని కోల్పోయాడు. ఈ రోజున నువ్వు నీతిని కలిగి ఉన్నావో కోల్పోయావో ఒకసారి ఆలోచించే. నీ బిడ్డలకు నువ్వు చెప్పలేకపోతున్నావంటే కారణం ఏంటో తెలుసా? చెడు స్నేహాలు చేస్తూ ఉంటే నువ్వు మౌనంగా ఉన్నావేంటో తెలుసా? నీలో మొట్టమొదటిగా నీతి లేదు. చెడు సహవాసాలు చేస్తూ ఉన్నారంటే, త్రాగుబోతులుగా ఉన్నారంటే, నీవు నీ బిడ్డలకు చెప్పలేకపోతున్నావంటే నీలో ఏమి లేదు తెలుసా? నీ దగ్గర నీతి లేదు, ధైర్యం లేదు నీ బిడ్డలకు చెప్పే ధైర్యమా. అన్యమైన వ్యాపారాలు, అన్యమైన జూదములు ఆయా రకాలుగా నీ బిడ్డలు ఒకవేళ వాటిల్లో లీనమైపోయి ఏం చూస్తానంటే నీవు వ్యతిరేకించలేని, మాట్లాడలేని స్థితిలో ఉన్నావంటే నీ దగ్గర ఏమీ లేదు తెలుసా? నీతి లేదు. ధైర్యంగా వారితో మాట్లాడటానికి నీ దగ్గర ఏం లేదు, నీతి లేదు. ఈ ముసలి ప్రవక్త ఏం కోల్పోయినా తెలుసా? ఆ నీతిని కోల్పోయినా. ఆ నీతి ఎవరిచ్చింది? కీర్తన గ్రంథం 24వ అధ్యాయం చూడండి ఒకసారి, 5వ వచనం 2వ భాగం చదవండి.
తన రక్షకుడైన దేవుని వలన
తన రక్షకుడైన దేవుని వలన ఏం పొందుతారట?
నీతిమత్వమునందును.
తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వం పొంది. దేవుడిచ్చే ఆశీర్వాదాల్లో బెస్ట్ ఆశీర్వాదం ఏంటిదంటే నీతి అనేటిది ఒక ఆశీర్వాదం. మనకి లోక సంబంధమైన ఆశీర్వాదాలు కావాలి. ఏ ఆశీర్వాదాలు? లేస్తే డబ్బు, లేస్తే సంపద, లేస్తే ఆస్తులు, అవి ఇవి కావాలి. దేవుడు అన్నాడు, వాని నీతినట వాని పిల్ల పిల్ల తరములకు దేవుడు నేను ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఓకే, దేవుని యొక్క నీతి అనేది నీ పిల్లలలో, నీ బిడ్డలలో ఉంటే ఎంత శ్రేష్టమైన ఆశీర్వాదం తెలుసా? ఇది ఈ నీతి తన రక్షకుడైన దేవుని వలన అనుగ్రహించబడినటువంటి ఆశీర్వాదం ఇది. ఈ నీతి అనే ఆశీర్వాదాన్ని ముసలి ప్రవక్త ఎలాగైనా కోల్పోయాడు తెలుసా? ఇదిగో అక్కడ జరుగుతున్న పాపాన్ని, అక్కడ జరుగుతున్న బంగారు దూడలకు చేస్తున్న ఆరాధనను వ్యతిరేకించలేక, రాజా నువ్వు చేస్తున్నది తప్పు అని వ్యతిరేకించలేక, సింహం వల్లే ధైర్యముగా దాని ఎదుట నిలుచుని చెప్పలేక దేవుడిచ్చినటువంటి నీతిని దేవుడు అతనిలోంచి తీసేస్తున్నాడు. ఇప్పుడు మరలా నీతిని మరలా సంపాదించుకోవాలంటే, ఆ బోల్డ్నెస్ సంపాదించుకోవాలంటే ఈ ముసలి ప్రవక్త చేయవలసింది ఏంటో తెలుసా? ఏం చేయాలి? ఏం చేయాలి? అక్కడ కాపురం ఉన్న తన గుడారాన్ని మార్చేసి ఏం చేయాలి? ఏం చేయాలి? యెరూషలేములో నిజమైన ఆరాధన జరుగుతున్న స్థలానికి షిఫ్ట్ అయిపోవాలి. ఏలీ అనేటటువంటి ఒక దైవజనుడు ఉన్నాడు కదా, తమ పిల్లలను తమను తాము వారు శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తాను ఎరిగి కూడా వారు ఏం చేశాడు?
అడ్డగించలేదు కనుక అడ్డగించలేదు.
వారిని అడ్డగించలేదు. ఈ రోజున లోకంలో దేవుని సాక్షులుగా, దేవుని కొరకైన పాత్రగా ఈ దినమున నిన్ను నన్ను ఎందుకు ఉంచాడు తెలుసా? ఎందుకు ఉంచాడో? పాపాన్ని అడ్డగించటానికి, అపరాధాన్ని అడ్డగించటానికి, ఇదిగో వాటికి ఎదురొడ్డి నిలవటానికి దేవుడు నిన్ను నన్ను ఉంచి ఉన్నాడు. దేవుని సాక్షులుగా ఉంచి ఉన్నాడు. ఈ యొక్క ముసలి ప్రవక్త ఆ ఆరాధన ప్రారంభించగానే నువ్వేం చేయాలి? వ్యతిరేకించే శక్తి లేకపోతే, ఇదిగో యెరొబాముకి రాజుకి ఇదిగో నిలబడి వ్యతిరేకించే శక్తి లేకపోతే, అడ్డగించే శక్తి లేకపోతే నువ్వేం చేయాలి తెలుసా? నీ కాపురాన్ని, నువ్వు నివాసం ఉండే స్థలాన్ని నువ్వు షిఫ్ట్ అయిపోయి వేరే స్థలానికి వెళ్ళిపో. కానీ ఆ అపరాధంలో నువ్వు పడకూడదు, ఆ దోషంలో నువ్వు పడకూడదు. ఏం పడిపోయినాడు? షిఫ్ట్ చేయలే, అక్కడే ఉంటున్నాడు. ఆరాధనని వ్యతిరేకించట్లేదు, రాజుని వ్యతిరేకించట్లేదు, అదే స్థలంలో ఉంటున్నాడు. ప్రతిరోజు అక్కడ జరిగే ఆ చెడుతనం, ఆ చెడు ఆరాధనను చూస్తూ ఉన్నాడు, అదే రీతిగా ఉన్నాడు. ఒకవేళ నీవు నేను అదే అనుభవంలో ఉంటే, ముసలి ప్రవక్త అనుభవంలో మనం కూడా ఉన్నావేమో ఒకసారి ఆలోచించే.